Hello hi friends, welcome to my channel. ఎక్కడికి వెళ్తున్నామా అని చూస్తున్నారండి. లాస్యని అయితే స్కూల్కి దిగబెట్టడానికి వెళ్తున్నాం అనమాట. ఇద్దరు కూడా వెళ్తున్నారా అని అడగవచ్చు. సో నేనైతే ఫీజు ఇంకా ఫస్ట్ టైం ఫీజు ఫుల్గా కట్టలేదు కదా, అదైతే కట్టడానికి అనేసి వెళ్తున్నాం అనమాట. ఇది పొద్దున్న చూడండి 8:30 అవుతుంది. నిన్న చాలా పెద్ద వర్షం పడ్డదనమాట. మొత్తం పాడేరు కొండలు చూడండి ఎంత బాగున్నాయో, మొత్తం మంచుతో కప్పేసింది అనమాట. ఇంకా మేమైతే స్కూల్కి వచ్చేసాం అనమాట. స్కూల్కి వచ్చేసి డబ్బులు అయితే కట్టేసాను. మేడంని వీడియో తీసుకొచ్చా అంటే తీసుకో పర్లేదు అనేసి అంటే సరే అని ఆఫీస్ రూమ్లో వీడియో తీస్తున్నాను అనమాట. లాస్ట్ అయితే ఆడ కూర్చోబెట్టేసి వచ్చాను. అదేమో ఏడుస్తుంది, నువ్వైనా ఉండు నాన్నైనా ఉండు అని. ఈ 2 రోజులు బట్టి ఎందుకో ఏడ్చేస్తుంది అనమాట, నువ్వు మీరు కూడా ఉండండి స్కూల్లో అని. ఇంకా డబ్బులు అయితే కట్టేసాము. ఇది మిగతా బ్యాలెన్స్ డబ్బులు అనమాట, 5200 ఇంకో సంవత్సరంలో కట్టాలి ఇవైతే. ఇప్పుడైతే లాస్ట్ క్యారేజెస్ లేదు కదా, అక్కడికైతే వెళ్ళాలన్నమాట. నేనైతే లాస్ట్ని వదిలేసి వచ్చేసాము బయటికి.
చిన్న చిన్నది ఉండదు.
ఈ సైజులో వేరే బాక్స్లు ఉన్నాయా?
వేరే తెస్తాను, ఈ సైజ్ సరిపోద్ది కదా.
దానికన్నా చిన్నదైన నేను వచ్చేసి చిన్న చిన్న బాక్సులు ఉన్నాయేమో చూస్తాను అనమాట, దానికి తగ్గ సరిపడేది. అది ఏమీ ఎక్కువ తినదు కదా. ఇంకా మా ఆయన వచ్చేసి ఇంకా ఇది ఒక్కసారి నేటి ఇంకా సంవత్సరం సంవత్సరం కావాలి కదా, కొంచెం పెద్ద సైజు తీసుకుంటే బాగుంటుంది అనేసి ఇగో ఈ బాక్సును నెక్స్ట్ క్యారేజ్ అయితే సెలెక్ట్ చేశారనమాట. నేను 2 కప్పులు క్యారేజ్ అడిగితే మా ఆయన వచ్చేసి 3 కప్పులు క్యారేజ్ తీసుకున్నారు.
తీయాలా నీకు?
సరే అని చెప్పి ఇంకేం చేస్తామనేసి అవైతే తీసుకున్నాం అనమాట. నేనైతే ఇంకో షాప్కి వెళ్దాము, నాకు ఇంకా చిన్నవి కావాలనేసి అని ఇంకో షాప్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇవి కొనేసాము, 250 రూపాయలు అయింది రెండింటికి.
ఓకే. కాదు, ఏంటి ఏముంటాలి?
ఎప్పుడండి? 20 నుంచేనా స్టార్ట్?
నీకు నచ్చితే
నేనైతే లాస్ట్ కోసం చిన్న చిన్న బాక్సులు అయితే 2 తీసుకున్నాను అనమాట. ఎందుకంటే అది ఎందుకో రోజు పెరుగన్నమే కావాలని అడుగుతుంది, ఇంకా పచ్చడి లేకపోతే ఏమైనా గవ్వలు అలాంటివి పెట్టడానికి చిన్న చిన్న బాక్సులు అయితే ఒక 2 తీసుకున్నాను అనమాట.
ఇంకా లేవా?
ఈ షాప్లో అయితే ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క స్పెషల్ ఉంటుంది అనమాట. ఇవన్నీ ఫ్యాన్సీ సామాన్లు అనమాట. చైన్లు, దండలు, బొట్లు అన్నీ ఉంటాయి. సో చిన్నపిల్లలకు సంబంధించి క్లిప్పులు. నెక్స్ట్ ఈ రూమ్ వచ్చేసి బొమ్మలు చూడండి ఎలా కనిపిస్తున్నాయి. ఇవన్నీ పిల్లలు ఆడుకునేవి అనమాట. ఇంకా ఈ రూమ్కి వచ్చేసరికి స్కూల్కి సంబంధించినవి చూడండి అన్నీ ఉన్నాయి.
ఇంత పెద్ద బాటిల్స్ కూడా పెడతారు కదా, సరిపోతుంది కనీసం లాస్ట్.
చూడండి ఇక్కడ హాట్ బాక్స్లు, వాటర్ బాటిల్స్ అన్నీ అనమాట. క్యారేజ్లు అవన్నీ ఉన్నాయన్నమాట. ఎన్ని ఉన్నాయి చూడండి. ఈ రూమ్లో ఇవన్నీ ఉన్నాయన్నమాట. అంటే ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కటి. ఇంకా మేడ పైన కూడా చాలా ఉన్నాయి, గిఫ్ట్ ఐటమ్స్ ఉంటాయి కదా, సో అలాంటివి పిల్లలకు సంబంధించిన బొమ్మలు చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. నేను ఇంతకు ముందు గిఫ్ట్ కొనడానికి వచ్చాను కదా, ఈ షాపేనమాట. నేనైతే బ్లూ కలర్ తీసుకున్నాను.
బాగుంది.
స్కూల్ బ్యాగ్
అప్పుడు యూట్యూబ్లో ఎక్కువ వస్తే అప్పుడు కొనుక్కుందాం, ఓకేనా?
స్కూల్ బ్యాగ్
ఓ చూసుకోవడమే పని.
ఇదో దాని బుక్స్ సరిపడ్డా చిన్న. ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ బ్యాగ్స్ అనమాట. ట్రావెల్ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి. పిల్లలు కూడా చాలా ఉన్నాయి. కానీ మేము వచ్చేసి మంచిది ఏదైనా చూద్దాం అనేసి చూస్తున్నాం అనమాట. ఇవన్నీ జీన్ బ్యాగ్స్. మా ఆయనకి వచ్చి ఇది నచ్చిందంట, ఈ రెడ్ బ్యాగ్. చాలా ఉన్నాయి కానీ ఇదెందుకు నచ్చిందో నాకేం అర్థం కాలేదు. నాకు ఇదే సరిగ్గా కనిపించలేదు. ఆ మూలలు ఉన్నాయి కానీ బ్యాగ్స్ అవి తీసుకోలేదనమాట. ఈ మా ఆయన అయితే ఈ రెడ్ బ్యాగ్ తీసుకున్నారు. తీసుకుంటుంది పట్టుకో.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మా లాస్ట్ కోసం బ్యాగ్
బ్యాగులు తీసేసుకున్నా.
చైనా
తీసుకో.
చేసిన
బాగుంటుంది. పంచపళ్ళు కూడా కొనడానికి బాగుంటుంది.
నిజం మాయా, అది కట్ అయిపోద్ది చూసుకో.
కాదు
బాగుంది నిజంగానే వీడియోలో.
6:50.
6:50 అంట.
తమ్ముడికి.
అయినా ఇది చూడు, ఓపెన్ చేయి.
ఎక్కడ కనిపిస్తుంది?
ఇటు పక్క తీసుకుంటాను, అది తీసుకుంటా. అటు అటు చూడు, అటు చూడు, అక్కడ చూడు,
అక్కడ డబ్బులు పోయా.
ఇటు ఇటు, మళ్ళీ ఇటు పక్క.
అటు సైడ్ కూడా ఓపెన్ చేయాలి.
అది మూసేయే, అటు కాదు,
ఇటు ఇది క్లోజ్.
మళ్ళీ ఇటు పక్క. అది తీద్దామా, ఇది తీద్దాం.
మేమైతే బ్లూ కలర్ బాక్స్ అయితే తీసుకున్నామంట. మొత్తం ఎంత 500 అయింది బిల్ అయితే, బ్యాగులకి అవన్నిటికీ కలిపి. చిన్న బాక్సులు అవన్నీ తీసుకున్నాం కదా మొత్తానికి కలిపి అయితే. ఇంకా అక్కడ నుండి వచ్చేసి అయితే బట్టల షాప్కి వచ్చాము, అదే లాస్ట్ యూనిఫామ్ కోసం అనమాట.
తీస్తావా?
ఫ్రెండ్స్ లాస్ట్ స్కూల్ యూనిఫామ్ అయితే ఇదేనమాట.
ఏ డ్రెస్ అవునా కాదా యూట్యూబ్లో తీస్తున్నావా?
చూడండి, అది వచ్చేసి షర్ట్ అనమాట.
యూట్యూబ్ ఛానల్
ఇది వచ్చేసి బ్లూ కలర్ ప్లెయిన్ కదా, ప్లెయిన్ క్లాత్.
ఓ లేదు, అలాగే
ఇది స్కర్ట్ కోసం. ఇంకా రెండు జతలు కావాలి మనకైతే. ఈ నార్మల్ యూనిఫామ్ అయితే 2 జతలకి తీసుకుంటున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వైట్ యూనిఫామ్ కూడా కావాలి.
వీక్లీ వన్స్ వైట్ డ్రెస్ వైట్ ఒకటి, ఇవో రెండు డ్రెస్సులు.
వైట్ ఒకటి, రెండు.
ఎంత బాబుకి 70.5.
స్కర్ట్కి
ఇప్పుడు ఇచ్చేదానికి
ఏంటి
వచ్చింది.
ఒక్కొక్క జత రెండు
రెండే, ఇది రెండు, వైట్ ఒకటి,
బాబోయ్.
ఒకటి మీకు 450 పడుతుంది మేడం.
ఒక జతకా
ఒక జత ఎక్కువ పడుతుంది. బాబు కంటే అర మీటర్ అంటే హాఫ్ ప్యాంట్ పడుతుంది.
ఓ పెద్దోళ్ళకి పెద్దోళ్ళు తీసుకున్నప్పుడు చెప్తున్నా
అర మీటర్ హాఫ్ ప్యాంట్కి ఇది షర్ట్కి ఇస్తేనే మీకు 450కి ఇస్తాం సార్ ఎల్కేజీ. మీ స్కర్ట్ కంటే పాపకి ఎక్కువ పడుతుంది క్లాత్. మీకు ఎగస్ట్రా ఏం చెప్పలేదు, బేరం చేస్తే 550 ఇలా చెప్తారు, అలా చెప్తారు. మీ క్లాత్ కూడా బాగుంటుంది, కాటన్ ఐటమ్ వస్తుంది. యూనిఫామ్ వేస్తున్నాం కదా,
చూడు.
మొత్తం రకాలు చేస్తుంది.
ఏంటి
రెండు వేరియేషన్స్.
వేరే ఉంటుంది సార్. అది షర్ట్కి, ఇది స్కర్ట్కి.
ఓహో, వేరే ఉంటుందా?
స్కర్ట్ అంటే బరువు ఉండేది ఉండాలి. స్కర్ట్ అంటే ఇంకా బరువు ఉంటుంది, షర్ట్ కొంచెం తేలిగ్గా ఉంటుంది.
గౌను గౌను
క్లాత్ చాలా బాగుంటుంది. స్కర్ట్కి షర్ట్కి
లాస్ట్కి అయితే నార్మల్ యూనిఫామ్ 2 జతలు, వైట్ యూనిఫామ్ ఒక జత అయితే తీసుకున్నాం అనమాట. జతకి 450 రూపాయలు అవుతుందంట. నాకైతే ఎందుకో ఎక్కువే అనిపించింది, ఏమో ఇలానే ఉంటుందేమో, మనకి ఎక్స్పీరియన్స్ ఏం లేదు కదా,
చూపించడానికి
ఇది కొంచెం క్లాత్
ముందు ఎప్పుడు తీసుకోలేదు. నేను ఇంకా మీటర్లు చొప్పున ఇస్తారేమో అని అనుకుంటున్నాను నేను, కానీ కాదంట, యూనిఫామ్ చొప్పున
మొత్తం కవర్ చేయి. స్కూల్ పిల్లలు అందరూ ఇక్కడికి వస్తారు.
మనకు తెలిసిన వాళ్ళు అడుగుతారు మరి.
450 అంట. తగ్గించమని చెప్పాము, చూద్దాం తగ్గిస్తారో లేదో.
పలానా షాప్లో తీసుకున్నాం, బాగా తగ్గించి ఇచ్చే
ఆవిడ వచ్చిన వాళ్ళందరూ తగ్గించండి తగ్గించండి అన్నాడు.
యూనియన్ కట్టేస్తారు అప్పుడు.
వాళ్ళైతే కట్ చేస్తారనమాట 2 జతలకి. కట్ చేసిన తర్వాత అయితే బేరం ఆడుతున్నాను నేనైతే. జత 380 చొప్పున ఇవ్వండి అనేసి అన్నాను. మీరైతే నవ్వద్దు నా బేరం చూసి, నాకు అసలు బేరాలు ఆడడం కూడా రాదు. దీనికి బేరాలు ఆడతారో లేదో కూడా తెలియదు. నేనైతే 380కి ఇవ్వండి ఒక జత అనేసి అంటే అంత రాదు అనేసి అని అంటున్నారనమాట. ఇంకెలాగో తీసేసుకున్నాం కదా, ఆవిడ ఆల్రెడీ కట్ చేసేస్తుంది కదా అనేసి నేనైతే సరే అని 400కి అయితే
సార్.
తప్పదంటే మనం ఉన్న దాంట్లో సర్దుకొని వెళ్ళిపోవాలి.
తీసుకున్నాను ఒక జత అయితే.
పెద్దదానికోసం ఆలోచిస్తే జీవితం సింపుల్గా హ్యాపీగా బతికేవచ్చు. కాకపోతే వాళ్ళ అవతల వాళ్ళ బతకాలనుకుంటే మనం
తప్పదు సార్, మనం బతుకుతుంది పిల్లల కోసమే కదా, తప్పదు.
ఒక్కటే పాప, ఒక్కతే. ఆ ఉన్న పాపను కూడా చదివిద్దామంటే చూడు ఎలా మాట్లాడు.
ఆ గవర్నమెంట్ స్కూల్లో
ఆస్తులు అంతస్తులు లేకపోయినా చదువు మాత్రం ఇవ్వాలి సార్. మనం బతుకున్నంత వరకు అవి చదివించాలి, మన సాధ్యమైన.
ఇప్పుడు అదే బాధ.
మాకు ఇద్దరు ఆడపిల్లలు.
నా ఒక్క పాప, ఆ పాపనైనా మంచిగా చదివిద్దాం. జాయిన్ చేసిన.
సో ఇంకా కొనేసిన తర్వాత అయితే షూస్ కొందాం అనుకున్నాం, కానీ ఇంకా లాస్ట్ సైజ్ ఉండాలి కదా తీసుకున్నామంటే. ఇంకా అలా అనేసి ఏటీఎంకి అయితే వచ్చామన్నమాట. నా యూట్యూబ్ మనీ పడ్డది అనేసి వచ్చి చూస్తే ఏటీఎంలు మొత్తం ఖాళీ అయిపోయినాయి, డబ్బులు అయితే లేవన్నమాట. ఇంకేం చేయాలి, చేయడానికి ఇంకేం లేదనేసి చూస్తున్నాము. నా కార్డు కూడా ఎక్స్పైర్ అయిపోయింది అనమాట. ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం.
దానికోసం తెచ్చినవన్నీ చూపిద్దాం. ఇదిగోని బ్యాగ్ నీకే, నువ్వు గొప్ప బాగా చదివేస్తున్నావు కదా అందుకే నీ బ్యాగ్.
ఇంక ఇందులో ఏమేమి ఉన్నాయి తెలుసా? చూద్దాం. లాస్ట్కి యూనిఫామ్ కుట్టిద్దాము అని అనుకున్నాము, కొనేసాం కదా. కానీ ఇది వద్దులే, బాటిల్ కడగడానికి ఏంటంటే సైజ్ ఉండాలి కదా, కొల సైజ్ ఉండాలి కదా. ఇది స్కూల్కి వెళ్ళిపోయింది, మేమేమో మర్చిపోయి ఏదో ఆలోచించుకుంటూ టైలరింగ్ షాప్ వరకు వెళ్ళేసి వచ్చేసాం అనమాట. షూ కొందాం అనుకున్నాము, కానీ అది కూడా సైజ్ ఉండాలి కదా అని సాయంత్రం వెళ్ళి అలా స్కూల్ నుండి తీసుకెళ్ళి
అదేంటి
ఏంటి చెప్పు,
దాంట్లో ఏం పెట్టుకుంటాను? క్యారెట్.
ఇది క్యారీ బ్యాగ్ చూసారు కదా మీరు. ఇందులో ఈ క్యారేజ్ పెట్టుకొని ఇక్కడ ఒక బాటిల్ పెట్టుకొని ఇది వేసేసుకొని ఇలా పట్టుకొని వెళ్ళిపోద్ది అనమాట లాస్ట్ ఇయర్ స్కూల్కి. నచ్చిందా చెప్పు వీడియోలో. ఇది ఇవన్నీ బాక్స్ అనమాట, స్నాక్స్ పట్టుకెళ్ళడానికి ఏ బాక్స్ లేవు.
నేను
ఇదేమో వాళ్ళ నాన్న కొనమంటే కొన్నాను అనమాట విడిగా. ఇది నాకు నచ్చుకున్నాను.
దాంట్లో
ఇంకోటి ఉంది దీని లోపల చూడండి. ఇది పచ్చళ్ళు ఏమైనా పట్టుకెళ్ళడానికి చిన్న చిన్న బాగుంటాయి కదా. ఇదేమో ఏమైనా స్నాక్స్ ఏమైనా పెట్టడానికి ఇంటర్వెల్లో ఏదో ఒకటి అదే పిల్లలు తింటుంటారు అనమాట, పాపం చిన్న పిల్లలు కదా ఆకలి వేసిస్తుందని అలానే కొన్నాను అనమాట. ఏమైనా ఎక్కువ ఎక్కువ అయితే దీంట్లో చూడు బాక్స్, ఉల్లి బాక్స్ బాగుందా?
అమ్మా ఇదేంటి?
దేనికి అది? పచ్చడాకు పట్టుకెళ్ళడానికి.
వచ్చేది దీంట్లో.
ఇది చూడు చిన్న చిన్న చూసావా ఎలా ఉందా, నచ్చిందా?
దీంట్లో ఏముంది?
దీంట్లో పచ్చడి, దీంట్లో ఏమైనా పప్పలాగా కొనిస్తాను కదా అవి.
దీంట్లో
దీంట్లో ఇంకేంటైనా ఎక్కువ అయినప్పుడు. ఓకే, ఈ బాక్స్లో అయితే నాకు భలే నచ్చాయి అనమాట, చిన్న చిన్న భలే ఉన్నాయి.
అమ్మ ఇదేంది?
అది ఇంకొకటి ఉంది, నీకు బాగా చూపిస్తా. దంటడా, ఇదేంటో తెలుసా? చెప్పేంటో?
పెన్సిల్ పెట్టుకొని
తెలిసింది, పెన్సిల్ పెట్టుకునేది. ఇగో ఇది ఫస్ట్ ఇలా తీస్తావా, ఇందులో అచ్చంగా పెన్సిల్ పెన్నులు పెట్టుకో. మళ్ళీ ఇది ఇలా మూసిన తర్వాత ఇటుపక్క ఇంకోటి ఉందన్నమాట. దీంట్లో చాక్ పీసులు, ఎరేజరు, రేజరు అవన్నీ పెట్టుకో.
మరి ఇది తీస్తే
మళ్ళీ ఇటు తిప్పి తీసావనుకో పెన్నులు ఉంటాయి. ఇది రాదు, ఇది చూడే ఇక్కడ ఎరేజర్లు అవి పెట్టుకుంటాం.
ఇది
ఇది వేసిన తర్వాత అప్పుడు ఇక్కడ పెన్నులు అవి పెట్టుకుంటాం. ఓకే, బాగుందా? నచ్చిందా?
ఇదేంది?
స్పూన్లు అనమాట, అదే తినడానికి మామూలుగా ఏమైనా తినడానికి.
ఇది చూపించు.
బ్యాగ్ అయితే ఇది. ఇంకా బుక్స్ తీసుకురమ్మంటే ఇంకా బుక్స్ అన్ని ఈ బ్యాగ్ లోనే పెట్టాలన్నమాట. చాలా బుక్స్ ఇచ్చారు లాస్ట్కి అయితే. మీకు కావాలి అనేసి అంటే వీడియో చేస్తాను దాని గురించి.
సో యూనిఫామ్ అయితే ఇదనమాట. ఇవి రెండు స్కర్ట్లకి, ఇది వచ్చేసి షర్ట్లు అనమాట. డైలీ యూనిఫామ్ ఉంటుంది కదా అది. ఇది వచ్చేసి వీకెండ్లో ఉంటుంది కదా యూనిఫామ్, వైట్ యూనిఫామ్, అది ఎక్కడైనా కామనే ఇదనమాట. ఇంక ఇవన్నీ అయితే లాస్ట్ ఇయర్ కొన్న వస్తువులు. ఇంకా యూనిఫామ్ రేపు వెళ్ళి కుట్టుకివ్వాలి. నువ్వే కుట్టొచ్చు కదా అని అంటారేమో, నాకు దీని గురించి ఏం తెలీదు. నేను నేర్చుకున్నా కూడా నా స్వతహాగా నేను నేర్చుకున్నాను. యూనిఫామ్ కుట్టడం అయితే నాకు రాదు, లేకపోతే నేనే కుట్టేది. ఇది వచ్చేసి లాస్ట్కి అయితే రేపు షూ తీసుకురావాలన్నమాట. సాలరీ వీడియో అయితే రేపు పెడతాను, మిస్ అవ్వకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను అనుకున్న సాధించేసాను. లాస్ట్కి అయితే ఇవన్నీ కొనాలనుకున్నాను కదా, మొత్తం కొనేసాను అనమాట. ఇంకా యూనిఫామ్ బ్యాలెన్స్ ఉంది కుట్టించడం, షూస్ ఉన్నాయన్నమాట. ఇంకా మొత్తానికి ఫస్ట్ టర్మ్ ఫీజు కూడా కట్టేసాను. వాళ్ళు ఇంకా చెప్పలేదు బుక్స్ తీసుకురండి అలా ఏమి, తీసుకురమ్మన్నప్పుడు బ్యాగు బుక్స్ అవన్నీ తీసుకెళ్తుంది అనమాట. అంతలోపు యూనిఫామ్ కూడా రెడీ అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. ఇంకా ఏం చెప్పాలి, వీడియో చూసినందుకు thanks చెప్పాలి కానీ
ఆ బుక్స్, ఇంకా ఆ బుక్స్ అన్ని తీసే.
వద్దు, కానీ వీడియో చూసినందుకు thanks చెప్పు.
వీడియో చూసినందుకు thanks.
Channel నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.
Bye friends.